మేం పాలకులం కాదు, సేవకులం. ప్రజల ఆదాయం పెంచే కార్యక్రమాలు చేపడుతున్నామన్న చంద్రబాబు. మంత్రి సీతక్కను అవమానించేలా మీమ్స్ పెడుతున్నారు. ఆదివాసీ ఆడబిడ్డపై అలాంటి పోస్టులేంటన్న సీఎం రేవంత్ రెడ్డి. శ్రీశైలంలో ఏపీ సీఎం పర్యటన, కృష్ణమ్మకు చంద్రబాబు హారతి. ఇందిరమ్మ పాలన అంటే ఇదేనా? అసెంబ్లీలో మాట్లాడటానికి మైక్ ఇవ్వటం లేదన్న సబిత. రేవంత్ అరాచకాన్ని ప్రజలు గమనిస్తున్నారు. రైతు రుణమాఫీపై చర్చకు రావాలన్న జగదీష్ రెడ్డి. సబితపై రేవంత్ వ్యాఖ్యలు దారుణంగా ఉన్నాయి. ఫ్యాక్షనిస్ట్ ఫ్యూడల్గా వ్యవహరిస్తున్నారన్న ప్రశాంత్ రెడ్డి. ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు చారిత్రాత్మక తీర్పు. వర్గీకరణను సమర్థించిన సుప్రీం ధర్మాసనం. వర్గీకరణ అమలు ఆర్డినెన్స్ తీసుకొస్తాం. తెలంగాణ అసెంబ్లీలో సీఎం రేవంత్ రెడ్డి ప్రకటన. వర్గీకరణకు సంపూర్ణ మద్దతిస్తున్నాం. బీఆర్ఎస్ గతంలోనే ఏకగ్రీవ తీర్మానం చేసిందన్న హరీష్. ఎస్సీ వర్గీకరణ తీర్పుపై సర్వత్రా హర్షం. డప్పు వాయించిన సీఎం రేవంత్ రెడ్డి. రేపు జరగాల్సిన ఏపీ కేబినెట్ భేటీ వాయిదా. పెన్షన్ల పంపిణీ కార్యక్రమం నేపథ్యంలో పోస్ట్ పోన్. పార్లమెంట్ సెగ్మెంట్ల వారీగా జగన్ సమీక్షలు. పార్టీని గాడిలో పెట్టేందుకు ప్రయత్నాలు. ఈ ఏడాది శ్రీ సప్తముఖ మహాశక్తి గణపతిగా దర్శనం. పోస్టర్ రిలీజ్ చేసిన ఖైరతాబాద్ గణేష్ ఉత్సవ సమితి. విజయనగరం జిల్లా చిట్టెంపాడులో అతిసారం. ఆరుగురు విద్యార్థులకు డయేరియా, ఇద్దరి పరిస్థితి విషమం. బస్లో మహిళను బ్యానెట్పై కూర్చోవద్దన్న కండక్టర్. హన్మకొండ జిల్లాలో కండక్టర్పై దాడి చేసిన కుటుంబ సభ్యులు. వాయనాడ్ విలయ ప్రాంతంలో రాహుల్ ప్రియాంక పర్యటన. బాధిత కుటుంబాలను పరామర్శించిన కాంగ్రెస్ నేతలు. అన్ని రైల్వేల్లో కవచ్ ఏర్పాటు. కాంగ్రెస్ హయాంలో తప్పిదాలను ఎత్తిచూపిన అశ్విని వైష్ణవ్. తమిళనాడులో ఎన్ఐఏ దాడులు. తిరువనంతపురంతో పాటు ఇరవై ఐదు ప్రాంతాల్లో సోదాలు. పూజా ఖేద్కర్ ముందస్తు బెయిల్ పిటిషన్ తిరస్కరణ. యూపీఎస్సీ పరీక్షలు రాయకుండా శాశ్వత నిషేధం. Hamas master mind Mohammed Deif హతం. తాజాగా ధృవీకరించిన ఇజ్రాయెల్.
రెండు వేల రూపాయల కరెన్సీ నోట్లు తొంభై ఏడు శాతం వెనక్కి. ప్రజల వద్ద ఏడు వేల నాలుగు వందల తొమ్మిది కోట్లున్నాయన్న ఆర్బీఐ. ఒలింపిక్స్లో భారత్కు మరో పతకం. షూటింగ్ విభాగంలో స్వప్నిల్కు కాంస్యం. బెల్జియం చేతిలో భారత్ హాకీ జట్టు ఓటమి. ఒకటి రెండు తేడాతో ఓడిపోయిన టీమిండియా. పారిస్ ఒలింపిక్స్లో నిఖత్ జరీన్ ఓటమి. చైనా బాక్సర్ ఉయు చేతిలో ఐదు సున్నా తేడాతో పరాజయం. సరికొత్త గరిష్టాలకు స్టాక్ సూచీలు. ఇరవై ఐదు వేల మార్కు దాటిన నిఫ్టీ.